ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం JANUARY 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 30వ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల నవరాత్రులు, రాజశ్యామల అమ్మవారి హోమాలు సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలు జరుగుతాయి. వీటికి సంబంధించి వీడియో అందజేస్తాను, చూడండి. అదేవిధంగా నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, మన టారో రీడింగ్ చెబుతున్న పరిహార ప్రక్రియలు ఇవన్నీ కూడా ఈ నెలలో 18వ తారీఖున జరుగుతాయి. జనవరి నెల రెండో భాగంలో జరిగే హోమాలు ఇవన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వీడియో అందజేస్తున్న రాశి ఫలితాల వీడియోల తర్వాత ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సన్ కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 9 ఆఫ్ కప్స్ బాగుంటుంది, సహకారం లభిస్తుంది, పెద్దవాళ్ళ అనుగ్రహం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ కుటుంబంలో కానీ ఎక్కడైనా కానీ హెడ్ ఆఫ్ the family ఎవరు ఉంటారో, పై వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ గురించి ఎక్సెస్ కేర్ తీసుకుంటారు. ప్రతి మనిషి లైఫ్లో తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తూ ఉంటాడు. ఆ పొరపాట్లు ఎందుకు ఉంటాయి? ఇవి తప్పులు చేయడం కోసం కాదు, తను బాగుండడం కోసం కొన్ని సందర్భాల్లో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఎవరో మిమ్మల్ని గమనించి మీకు తెలియకుండానే మిమ్మల్ని సరిచేసే ప్రయత్నం, అలాగే మీకు సపోర్ట్ చేసే ప్రయత్నం, ఎటువంటి ఇబ్బంది కలగకుండా మిమ్మల్ని కాపాడే ప్రయత్నం చేస్తారు. పూర్తి అనుకూల కాలం. చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉండొచ్చు మధ్యలో ఉన్నప్పటికి కూడా బాగుంటుంది. మీ దృష్టి అంతా కూడా ఈ సమయంలో జీవితంలో స్థిరత్వం, అలాగే ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఆర్థికమైన వృద్ధి, సామాజిక గౌరవం పొందే ప్రయత్నాలు, వీటిల్లో ఏం చేస్తే వృద్ధి కలుగుతుందో అవన్నీ ప్రయత్నాలు చేస్తారు. వాటిలో మీరు సిద్ధి పొందుతారు, కార్యసిద్ధి జరుగుతుంది, అనుకూల కాలం బాగుంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో తొందరపాటు మాటలు, తొందరపాటు కమిట్మెంట్లు ఇవ్వకుండా ఉండడం ఉత్తమమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of wands, present ace of pentacles, future 2 of pentacles. మీ గతంలో చాలా సందర్భాల్లో కొన్ని విషయాలకి నిరీక్షణ, ఎలా చేయాలి, ఎలా ప్రారంభం చేయాలి, ఎలా ముగించాలి పనిని అర్థం కాని అయోమయ స్థితి, డెసిషన్ మేకింగ్లో కొంత డిలే. ప్రస్తుతం వచ్చేసరికి ప్రశాంతమైన జీవితం కొంతవరకు కార్యసిద్ధి ఉంటుంది. ఊహించని అవకాశాలు, ఊహించని లాభాలు, ఊహించని సహాయాలు పొందుతారు. ఆర్థిక విషయాల్లో ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏవి చేయాలో అవన్నీ కొత్త కొత్త సలహాలు వస్తాయి. వాటిని మీరు సక్సెస్ సాధిస్తారు, విజయం పొందుతారు. మీరు బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలు ఏమైనా మారాలనుకుంటున్నారా, చేంజ్ ఆఫ్ జాబ్ ఏమైనా చేయాలి అనుకుంటే మీకు అనుకూలమైన కాలం ఈ కాలం. ప్రయత్నాలు చేయండి. ఉద్యోగం లేని వాళ్ళు, ఉద్యోగం ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అనుకూలమైన కాలం బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. తీసుకున్న నిర్ణయాలు ఒకసారి మళ్ళీ పునరాలోచించుకుని పొరపాటు చేసామా అనే డౌట్లు ఉంటాయి. ఆ సందర్భంలో తగిన విధంగా స్పందించవచ్చు మీరు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎస్ ఆఫ్ కప్స్, సామాజికంగా ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగుంది. కుటుంబపరంగా కూడా ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో అన్యోన్యత ఉంటుంది. మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ దొరుకుతుంది. ఇంట్లో ఎవరికైనా కొత్తగా ఉద్యోగం రావడం కానీ, ప్రొఫెషనల్ డెవలప్మెంట్స్ కానీ, అలాగే కొత్త బంధాలు, కొత్త బంధుత్వాలు, పెళ్లి సంబంధాలు రావడాలు, ఇలాంటివి, చాలా కాలం డిస్కనెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ కలవడాలు, ఇలాంటివి అనేక రకాలు మీకు మార్పులు వస్తూ ఉంటాయి. బాగుంటుంది. సామాజికంగా కూడా గౌరవం పొందుతారు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ మీద విజయం సాధిస్తారు, ధైర్యం పొందుతారు. ప్రతి సమస్యకి 2-3 మార్గాల్లో పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. మీకు అనుకూల కాలం బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, బిజీగా ఉంటారు బాగా, కానీ మీరు చేసే పనిలో అవుట్పుట్ ఏముంది అనేది ఆలోచించుకోండి. ప్రొడక్టివిటీ ఉండాలి. మీరు శనివారం, ఆదివారం, గురువారం, శుక్రవారం సరిగ్గా పనిచేయకుండా ఉండి ఆ పెండింగ్ వర్క్ అంతా శని ఆదివారాలు చేసుకుంటే ఉపయోగం లేదు. ఆ 2 రోజులు మీరు ఆఫీసులు కాల్స్ అటెండ్ అవ్వాలి, ఈ 2 రోజులు హాలిడే పోతుంది మీకు. అలా కాకుండా చేసే పనిలో సిస్టమేటిక్గా చేసుకోండి, పొరపాట్లు చేయకండి. ముఖ్యంగా 20, 21 తారీఖుల్లో పొరపాట్లు జరగకుండా చూసుకోండి. ఉద్యోగ భంగం ఏమి ఉండదు. Change of job, change of location, project మారడం లాంటివి ఇలాంటివి అనేక అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. ఏదైనా రెఫరెన్స్లో ఈ నెల చివరల్లో 25వ తారీఖు దాటిన తర్వాత మీకు ఏదైనా మంచి మూమెంట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. అనుకూల కాలం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఏది పట్టించుకోవద్దు, ఎలాంటి ప్రెషర్స్ ఏం పెట్టుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. మీకు 80-90% మీకు సక్సెస్ వస్తుంది. ముఖ్యంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, ఇంటీరియర్ డిజైనింగ్లో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త ఆర్డర్స్ వస్తాయి. ప్రయత్నాలు చేయండి, గట్టిగా ఫలిస్తుంది, మీకు బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. మీకు ఏదైనా ప్రాపర్టీస్ కొనే అవకాశం ఉంది. ఏదైనా ప్రయత్నం చేస్తే, అలాంటి ఆలోచన ఎవరికైనా ఉన్నట్లయితే అలాంటి ప్రయత్నం చేస్తే మీకు కార్యసిద్ధి జరిగే అవకాశం ఉంటుంది. ఇల్లు కొనాలనుకున్నా, ఏదైనా ప్లాట్ కొనాలనుకున్నా అనుకూలమైన కాలం. ఆర్థికంగా సపోర్ట్ దొరుకుతుంది, లోన్లు వస్తాయి, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Knight of swords. ఇంతకుముందు మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది ఆరోగ్యపరంగా. ఎవరికైనా ఈ కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి ఎవరికైనా ఉండి, జాయింట్ పెయిన్స్ ఇలాంటి కీళ్ళ నొప్పులు అంటే కీళ్ళ వాతాలు అంటాం కదా, ఇలాంటి పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి ఇలాగ ఏదైనా ఉంటే కొంచెం మళ్ళీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైనా పడి సర్జరీ జరిగి ఏదైనా కాలికి వాటికి మనకి ప్లేట్స్ అవి సర్జరీ జరిగి ఉంటే వాటి మూలం కొంత ఇబ్బందులు పడే అవకాశం, ముఖ్యంగా కుడికాలు చీలమండకు సంబంధించి కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Queen of swords. అనవసరంగా ఎవరితో ఏ రకమైన వాదనలు పెట్టుకోవద్దు, ఎవరితో మిమ్మల్ని పోల్చుకోవద్దు. మీరు చెప్పిందే జరగాలి అనే భావన కాకుండా ఎవరికి వీలైనట్టు వాళ్ళు ఉంటారు. కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండమని రిక్వెస్ట్ చేయండి తప్ప, పొలైట్గా మీరు రిక్వెస్ట్ చేయాలి తప్ప మీరు డిమాండ్ చేస్తే మీ మాట ఎవరు వినరని విషయం మీరు తెలుసుకోవాలి. మౌనంగా ఉండండి, ప్రశాంతంగా కాలం గడపండి, బాగున్న కాలాన్ని ఎంజాయ్ చేయండి, జీవితాన్ని ఆస్వాదించాలి జీవితాన్ని తప్ప మీరు వేరే వాళ్ళతో పోల్చుకొని లాస్ట్ వీక్ నువ్వు నన్ను తిట్టావు, ఈ వారం నాతో మాట్లాడావు ఇలా పెట్టుకోవద్దు. లాస్ట్ వీక్ లాస్ట్ వీక్, ఈ వారాన్ని ఈ వారందే, అలా ఉండాలి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ace of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Seven of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Four of cups. మగవారికి బాగుంటుంది. మీకు చెప్పినటువంటి ఈ గౌరవాలు, మర్యాదలు, వృత్తి ఉద్యోగాలు మార్పులు ఇలాంటివన్నీ కూడా మగవారికి కనబడుతున్నాయి, బాగుంటుంది. ఇబ్బంది ఏముండదు. సమాజంలో గుర్తింపు, గౌరవం వస్తాయి, అనుకూల కాలం పూర్తిగా. ఆడవారికి సంబంధించి శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. ఉన్నదాంతో మీరు తృప్తి పడుతూ ఉండాలి. వచ్చింది చాలు మనకి, ఎందుకంటే కష్టపడిన దానికి వచ్చిందా లేదా అని ఆలోచించాలి తప్ప ఎక్కువ కోరుకోవద్దు. అది కూడా అతిగా ఊహించుకోవద్దు, ఎక్కువ కోరుకోవద్దు. ఫైనాన్షియల్గా మీకు రావాల్సిన పెండింగ్ మనీ ఏదైనా ఉందంటే వస్తుంది, కానీ సరిపడినంత రాదు. వైవాహిక జీవితం బాగుంటుంది, సమస్యలు తీరుతాయి, సర్దుకుంటారు, హాయిగా ఉంటారు, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తారు, పీస్ఫుల్గా ఉంటారు. కుటుంబంతో కూడా అందరితో కూడా సంతోషంగా ఉల్లాసంగా ఉంటారు, బాగుంటుంది. సంతానపరంగా కొంత ఒత్తిడి ఉంటుంది. సంతానానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఎవరైనా ప్రెగ్నెన్సీ అయితే ఉంటే అబార్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. అందరికి కాదు, కొందరికి కొంచెం జాగ్రత్త తీసుకోండి. పడి దెబ్బలు తగిలించుకోవడం ఇలాంటివి ఏమైనా కొంత ఇబ్బందికర వాతావరణం ఎదుర్కొనే అవకాశం కొంతవరకు సంతానపరంగా కనబడుతుంది. విద్యార్థుల పిల్లలు కూడా కొంచెం అలర్ట్గా ఉండాలి, నిర్లక్ష్యంగా ఉండొద్దు. మీకు కొంచెం మెసేజ్ చూసుకోండి, అనవసరం వాదనలు పెట్టుకోవద్దు, ఎవరితో మిమ్మల్ని పోల్చుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి, దొరికిన సహాయం తీసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ 4వ పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. Seven of wands, six of wands చెప్తాను. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది?
Six of cups. Visakha నక్షత్రంలో బాగుంటుంది. ఇందులో చెప్పిన శుభ ఫలితాలన్నీ కూడా విశాఖ వాళ్ళకు ఉన్నాయి, బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. అనురాధ నక్షత్రం వాళ్ళు మోసపోవద్దు. మీరు ఈ ఫ్రాడ్ ఫోన్ కాల్స్లో వాటిలో నష్టపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. మీరు చేయని తప్పు మీరు బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గ్రూప్ వర్క్ ఏదైనా ఉందంటే రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోకుండా అందరం చేసాం అని చెప్పాలి తప్ప నేను చేశానని చెప్పి మిగతా వాళ్ళ కోసం త్యాగాలు చేయొద్దు. మీరు ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కొంత కనబడుతోంది. 21, 22 తారీఖుల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. జ్యేష్ఠ నక్షత్రంలో పర్వాలేదు. మీరు ఏదైనా జాబ్స్ ప్రయత్నం చేస్తున్నట్లయితే మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి జాబ్ ట్రై చేయడము, అలాగే గిఫ్ట్లు బహుమతులు అవి ఇవ్వడము, మన పర్సనల్ మ్యాటర్స్ బయట వాళ్ళు డిస్కస్ చేయడము, ఇలాంటి పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ లిమిట్ దాటి మీరు పోవద్దు. 21వ తారీఖు దాకా మౌనంగా ఉండండి. 21, 22 తర్వాత పర్వాలేదు. ఈ లోపల ఈ 16 నుంచి 22 దాకా మౌనంగా ఉండండి. పరిహారం ఏం చేసుకోవాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? హీరోఫాంట్. మీ గురువు గారి దర్శనం చేసుకోండి, దత్తాత్రేయుడిని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయ నమః అనే దత్త మంత్రాన్ని జపం చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? Nine of pentacles. ఓం హ్రీం క్లీం హూం మాతంగే ఫట్ స్వాహ మాతంగి మంత్రాన్ని హోమం చేయించుకోండి, బాగుంటుంది. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? Three of wands. భేతాళుద్రుడిని ఆరాధన చేయండి. ఒక అగరత్తి వెలిగించి బయట పెట్టి అగరత్తి ఆరిపోయేదాకా ఓం తురుతురు భేతాళాయ స్వాహ భేతాళ జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. కొంచెం అనురాధ వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండండి, మోసపోకుండా చూసుకోండి. మిగతా అన్ని పర్వాలేదు, బాగానే ఉంటాయి. పరిహారాన్ని కూడా మనకి 18వ తారీఖున జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.